ఎందుకంటున్నానంటే రిటైర్ అయితే ఆటోమేటిక్గా మీరు రిటైర్ అనే మాట మీ మనసులో వస్తే మీరు ముసలాళ్ళు అయిపోతారు. కానీ మీరు బ్రతికున్నంత వరకు పనిచేయాలని తపనుంటే మీ మైండ్ అండ్ బాడీ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకొకసారి రిటైర్మెంట్ అనేది నోషనల్ నా ఉద్దేశం. ఎవరైతే బెస్ట్ ప్రొడక్టివిటీ ఇవ్వగలిగిన వాళ్ళు అరవై ఎనభై సంవత్సరాల్లో బెస్ట్ ప్రొడక్టి ప్రొడక్టివిటీ ఇచ్చే అవకాశం ఉంది. ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ, ఒక విధంగా చెప్పాలంటే హాస్పిటల్ ఖర్చు తగ్గిస్తున్నాడు కంటమనేని. వీళ్ళందరికీ ఇక్కడ ఉద్యోగాలు ఇచ్చి ఫుల్గా ఎంగేజ్ చేసి వాళ్ళ అనుభవాన్ని, క్రియేటివిటీని ఉపయోగించుకుంటూ సమాజం కోసం ముందుకు తీసుకుపోయే పరిస్థితున్నారు. వారిని కూడా అభినందిస్తూ మరొక్కసారి ఈ యొక్క Telugu one dot Telugu one భారతదేశంలో కాదు, ప్రపంచంలోనే కాదు, అన్ని దేశాల్లో అన్ని భాషల్లో నెంబర్ వన్గా ఉండాలని. ఇప్పుడు తెలుగు వన్ పెట్టావు, రేపు అన్ని భాషల్లో కూడా ఎంటర్ కండి, అన్ని భాషల్లో కూడా డామినేట్ చేస్తూ మీరు నెంబర్ వన్ స్థానానికి చేరాలని, ఈ డిజిటల్ యుగంలో మీరు ఒక ఎంపైర్ క్రియేట్ చేయాలని మరొకసారి ఆశిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై జన్మభూమి.
హృదయపూర్వక ధన్యవాదాలు సార్. మీ విజన్లో మా తెలుగు వన్ కూడా భాగమైందని స- చెప్పడానికి సంతోషిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారికి తెలుగు వన్ యాజమాన్యం అయిన రవిశంకర్ గారు, అలాగే వారి సతీమణి బిందు గారు సన్మానం చేస్తూ ఉండగా,
తెలుగు వన్ తెలుగు వన్ పక్షాన శ్రీ రవిశంకర్ గారు సతీ సమేతంగా ముఖ్యమంత్రి గారికి సత్కారం అందిస్తున్నారు. తమ అమూల్యమైన సమయాన్ని తెలుగు వన్ రజతోత్సవ వేడుకలకి కేటాయించి విచ్చేసినందుకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఆత్మీయ సత్కారం శ్రీ కంఠంనేని రవిశంకర్ గారు.
అలాగే చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా రవిశంకర్ గారికి ఓ ప్రత్యేకమైన తెలుగు వన్ టీం ఇస్తున్న ఒక సర్ప్రైజింగ్ గిఫ్ట్ రవిశంకర్ గారు చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఆవిష్కరించవలసిందిగా చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానిస్తున్నాం. మా డైరెక్టర్ కవిత గారు చంద్రబాబు నాయుడు గారికి ఆ ప్రత్యేకమైనటువంటి సంచికను అందిస్తారు. చంద్రబాబు నాయుడు గారు రవిశంకర్ గారికి ఆ జ్ఞాపికను, సారీ, ఆ పుస్తకాన్ని బహుకరిస్తారు. చంద్రబాబు నాయుడు గారిని ఆవిష్కరించవలసిందిగా కోరుతున్నాం.
ఇది తెలుగు వన్ టీం సిఎండి రవిశంకర్ గారికి ఇస్తున్న సర్ప్రైజింగ్ గిఫ్ట్. అలాగే చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగానే తెలుగు వన్ స్పాన్సర్స్ మహేంద్ర నాయుడు గారు, assistant vice president, Marwadi university, Shri Srinivas Reddy గారు, సౌత్ కోఆర్డినేటర్, సంకల్ చంద్ పటేల్ యూనివర్సిటీ నుంచి వారిని త్వరగా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ప్రముఖ తెలుగు నటి పూనమ్ కౌర్ గారు చంద్రబాబు నాయుడు గారికి ఒక జ్ఞాపికను బహుకరిస్తారు. వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. దయచేసి Marwadi university assistant vice president వేదిక మీదకి రావాలి. వారికి శాలువతో సత్కరిస్తారు చంద్రబాబు నాయుడు గారు. అలాగే south coordinator Sankal Chand Patel university, Telugu one sponsors వీళ్ళు శ్రీ శ్రీనివాస్ రెడ్డి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే తెలుగు వన్తో లాంగ్ అసోసియేట్స్గా ఓ ఇద్దరు దిగ్గజ విశ్లేషకులు ఉన్నారు. తెలుగు వన్ న్యూస్ నుంచి గ్రామీణమైన, అంతర్జాతీయమైన వారి విశ్లేషణల్లో వింటే చాలా సరళంగా ఇట్టే అర్థమైపోద్ది. అడుసుమిల్లి శ్రీనివాస్ గారు, అప్పసాని రాజేష్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వారిని శాలువతో సత్కరించవలసిందిగా చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాం. అలాగే బిక్కి కృష్ణ గారు తెలుగు వన్తో అసోసియేట్ అయి కళారత్న అవార్డు గ్రహీత, వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా వారికి శాలువతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
శ్రీ అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు, శ్రీ అప్పసాని రాజేష్ గారు, బిక్కి కృష్ణ గారు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు. మరియు తెలుగు వన్ రజతోత్సవ వేడుకకి సపోర్ట్ చేసినటువంటి మార్వాడి యూనివర్సిటీ శ్రీ మహేంద్ర నాయుడు గారు, అసిస్టెంట్ వైస్ ప్రెసిడెంట్, వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే శ్రీ శ్రీనివాస్ రెడ్డి, సౌత్ కోఆర్డినేటర్, సంకల్ప్ చంద్ పటేల్ యూనివర్సిటీ, వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ
అలాగే అంకమ్మ చౌదరి గారు, వారిని కూడా శాలువతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం. కిలారు నాగార్జున గారు, వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు శాలువతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
శ్రీ బాలకోటయ్య గారికి కూడా స్వాగతం పలుకుతూ వేదిక మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం.
గమనం అది చదువు, అది చెప్పు.
కాఫీ టేబుల్ బుక్ గమనం అన్నీ launch.
Okay. Telugu One coffee table book గమనం అనే ఒక పుస్తకాన్ని ఆవిష్కరించి రవిశంకర్ గారికి బహుకరించింది చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా. చాలా సంతోషం సార్.
మరోసారి
మీ హిట్
అమూల్యమైన సమయాన్ని కేటాయించి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి,
దయచేసి చంద్రబాబు నాయుడు గారు మినహా మిగతా అతిథులందరినీ వేదిక మీద ఉండవలసిందిగా సవినయ మనవి. మిగతా కార్యక్రమం చాలా ఉంది. స్ఫూర్తి పురస్కార గ్రహీతలు మన ముందున్నారు, వారిని సత్కరించుకోవాల్సిన అవసరం ఉంది.
అలాగే పెద్దలు శ్రీ చిన్నజీయర్ స్వామి గారి మంగళాశాసనాలు కూడా దయచేసి అందరినీ కూర్చోవలసిందిగా మనవి చేస్తున్నాం.
దయచేసి అందరూ కూర్చోవలసిందిగా మనవి. చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుతం తెలుగు వన్తో అసోసియేట్ అయిన ఎప్పటి నుంచో తెలుగు వన్తో పాటు కలిసి నడుస్తున్న వ్యక్తులను సన్మానించిన తర్వాత అవార్డు గ్రహీతలతో ప్రత్యేకమైన ఫోటో దిగుతున్నారు. ఆ తర్వాత తెలుగు కీర్తికి కారకులైన అనేక మంది అతిరథ మహారథులు మన వేదిక మీద ఉన్నారు. వారి సందేశాలు విందాం. వారి ద్వారా స్ఫూర్తి పురస్కారాలు తెలుగు వన్ సగర్వంగా ప్రకటిస్తుంది. ఆ స్ఫూర్తి పురస్కార గ్రహీతలను వారి ద్వారా స్ఫూర్తి పొందుదాం.
స్ఫూర్తి అవార్డ్స్ కూడా ఈరోజు మరి తెలుగు వన్ రజతోత్సవ సందర్భంగా ఈ వేదిక మీద పెద్దలు ఇవ్వడం జరుగుతుంది. ఆ గ్రహీతలు కూడా అందరూ వేదిక మీదే ఉన్నారు. వారికి కూడా అభినందనలు తెలియజేద్దాం, వారి స్పందన కూడా విందాం.